నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగి వచ్చేను. అందాల నిహిరా రూపంబై మా ఇంట వెలిగేను. నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగి వచ్చేను. అందాల నిహిరా రూపంబై మా ఇంట వెలిగేను. అమ్మా నాన్నల బంగారు తల్లి నీ రాకతో మా ఇంట కురిసేను వెన్నెలలే, ఆనందం పొంగేను మా మనసులు నిండేను. పుట్టిన రోజున ఆశీస్సులు ముకోటి దేవతలందరూ కురిపించే పువ్వుల వర్షమే, నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు ఆనందంతోనూ. నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగి వచ్చేను. అందాల నిహిరా రూపంబై మా ఇంట వెలిగేను. ఓ తల్లి దుర్గమ్మ తన తేజం నీకివ్వాలి, శ్రీ మహాలక్ష్మియే సిరులెన్నో కురిపించాలి. చదువుల తల్లి శ్రీ వాగ్దేవి నీ నాలుకపైనే నాట్యం చేసి నడయాడాలి ఆనందంతోనూ. నానమ్మ తాతల బంగారు తల్లి నీ రాకత మా ఇంట కురిసేను వెన్నెలలే, ఆనందం పొంగేను మా మనసులు నిండేను. పుట్టిన రోజున ఆశీస్సులు ముకోటి దేవతలందరూ కురిపించే పువ్వుల వర్షమే, నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు ఆనందంతోనూ. నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగి వచ్చేను. అందాల నిహిరా రూపంబై మా ఇంట వెలిగేను. నీ నవ్వుల కిలకిలలే రత్నాల మణులయ్యేను, నీ అడుగుల సవ్వడులే మా ఇంట తారంగాలు. అందాల నిహిరా అందరి కన్నుల వెలుగై నిండేను.
పుట్టినరోజున పెద్దల దీవెన నిండుగా నూరేళ్ళు. అమ్మమ్మ తాతల బంగారు తల్లి నీ రాకతో మా ఇంట కురిసేను వెన్నెలలే, ఆనందం పొంగేను మా మనసులు నిండేను. పుట్టిన రోజున ఆశీస్సులు ముక్కోటి దేవతలందరూ కురిపించే పువ్వుల వర్షము నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు ఆనందంతోనూ. నింగిని వెలిగే జాబిల్లి నేలకు దిగివచ్చేను, అందాల నిహిరా రూపంబై మా ఇంట వెలిగేను. అత్తా మామల బంగారు తల్లి నీ రాకతో మా ఇంట కురిసేను వెన్నెలలే, ఆనందం పొంగేను మా మనసులు నిండేను. పుట్టిన రోజున ఆశీస్సులు ముకోటి దేవతలందరూ కురిపించే పువ్వుల వర్షమే నిండుగా నూరేళ్ళు వర్ధిల్లు ఆనందంతోనూ.